Hi everyone, welcome back my channel. Tirupati వెళ్ళే వాళ్ళు జోగి ఎలా దండుతారో ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేయండి. ముందుగా ఇల్లు అయితే శుభ్రం చేసుకొని తడిగుడ్డలు పెట్టుకొని ఇల్లు కడుగు ఇల్లు కడుక్కొని ముగ్గులు పెట్టి గుమ్మానికి మామిడి తోరణాలు పువ్వులతో అలంకరించుకొని ఇంకా తెల్లారే పూజ చేసి దేవునికి పరమాన్నం వండి నైవేద్యంగా పెట్టి ఇంకా జోగి దండడం అయితే మొదలు పెట్టాలి. జోగి దండడం ఒక ప్లేట్లో ఒక చెంబు తీసుకొని దేవుడి నామం పెట్టి కలసం తయారు చేసి జోగి దండాలి. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా అయితే జోగి దండుతారు. కొంతమంది అయితే చెంబుకి క్లాత్ కట్టి దేవుడి నామం పెట్టి అయితే దండుతారు. కొంతమంది ఇలా కలసం పెట్టి అయితే దండుతారు. జోగి దండేటప్పుడు ఎవరైనా డబ్బులు అయితే వేయచ్చు. జోగి దండేటప్పుడు మేళం అయితే కంపల్సరీ ఉండాలి. ఆ మేళం వెళ్ళే ఇంట్లో వాళ్ళు బయటకు వచ్చి డబ్బులు అయితే వేస్తారు. ఆ మేళం వినేటప్పుడు జోగి దండుతున్నారు, జోగి దండే వాళ్ళు వస్తున్నారని అందరూ బయటకైతే వచ్చి చూస్తారు. ఇంకా ఇక్కడ మార్నింగ్ బందర్లో అయితే వాన అయితే పడుతుంది. మా అమ్మ వాళ్ళు తిరుపతి వెళ్ళడం ఇదే ఫస్ట్ టైం, అందుకనే జోగి అయితే దండుతున్నారు. ఇంకో కారణం కూడా ఉంది జోగి దండడం. అండ్ జోగి దండడం వల్ల యూజ్ ఏంటంటే ఏదైనా కోరిక కోరుకొని జోగి దండితే ఆ కోరిక కంపల్సరీ నెరవేరుతుందని జోగి అయితే దండుతారు. ఇక జోగి దం దండడం అయితే అయిపోయింది. బందర్లో వాన పడుతుంది అయినా సరే జోగి దండం ఆపకుండా దండారు. ఇంకా జోగి దండేటప్పుడు వెనక్కి అయితే అడుగైతే వేయకూడదు, ముందుకే అడుగులు పడాలి. ఎవరైనా పిలిచినా సరే మనం పక్కన ఉన్న వాళ్ళు వాళ్ళకి చెప్పి ఆగమని చెప్పాలి. అప్పుడు వాళ్ళు వచ్చి అయితే డబ్బులు వేస్తారు. దండం పెట్టుకొని జోగి దండే వాళ్ళు ఇచ్చే ప్రసాదం తీసుకొని అయితే వెళ్తారు. ఇంకా మొత్తం బురద బురదగా అయితే ఉంది రోడ్డు అంతా. ఇంకా జోగిదండి ఇంటికి వచ్చేసాక ఇంకా ఇలా అయితే కాళ్ళు కడగాలి. ఇంకా మా చెల్లి అయితే బిందెతో నీళ్ళు అయితే తీసుకొచ్చింది, పసుపు నీళ్ళతో కాళ్ళు కడుగుదామని మా అమ్మ వాళ్ళకి. ఇంకా నేను, మా హస్బెండ్, మా చెల్లి వాళ్ళ హస్బెండ్ నలుగురం కళ్ళ కడిగి కాళ్ళు అయితే కడిగేస్తున్నాం నలుగురం కలిసి. ఇంకా కాళ్ళు కడగడం అయిపోయాక ఇంకా మేళమైన అయితే దిష్టి అయితే తీసేసారు మా అమ్మ వాళ్ళకి. ఎవరు దిష్టి తీసేటప్పుడు ఎవరైతే ఉండకూడదని చెప్పారో అందుకే అందరం ఇంటి వైపు ఇంట్లోకి అయితే వచ్చేసాం. ఇంకా ఆయన ఏం చెప్పారంటే ఆ డబ్బులు మొత్తం ఖర్చు పెట్టేయాలి తిరుపతి కొండపైనే, మళ్ళీ వెనక్కి అయితే తీసుకురాకూడదు అని అన్నారు. ఇంకా డబ్బులు అయితే అలానే ఖర్చు పెట్టేశారు మా అమ్మ వాళ్ళు. నేనైతే ఇన్ని రోజులు వీడియో పెట్టడానికి పెట్టకపోవడానికి కారణం అయితే ఇదే. ఇంకా మేమందరం తిరుపతి ట్రిప్ అయితే వెళ్ళాం, అందుకని నాకు వీడియోలు పోస్ట్ చేయడం అయితే కుదరలేదు. ఇంకెప్పటి నుంచి అయితే కంటిన్యూగా నా వీడియోలు వస్తాయి. నా వీడియో సబ్స్క్రైబ్ చేయకుండా చూసుకున్న వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకుని అయితే చూడండి. నా చేసే ప్రతి వీడియో మీ ఫోన్కి అయితే రీచ్ అవుతుంది. బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నోటిఫికేషన్గా అయితే వస్తుంది. దిష్టి అయితే తీయడం అయితే అయిపోయింది. ఇంకా నేను మా చెల్లి ఇంకా హారతి అయితే ఇచ్చేసాం. మా అమ్మ వాళ్ళు అయితే లోపలికైతే వచ్చేసారు.
ఇంకా ఈ జోగి దండినప్పుడు కొంతమంది భోజనాలు కూడా చే పెడతారు. వాళ్ళ స్థాయి తగ్గట్టు వాళ్ళైతే పెడతారు. మా అమ్మ వాళ్ళు కూడా భోజనాలు అయితే పెట్టారు కొంతమందికి. ఇంకా భోజనాలు అయిపోయాక ట్రైన్లోకి టిఫిన్ తిందామని ఇంకా టిఫిన్ అయితే ప్రిపరేషన్ అయితే చేసేసారు. ఇంకా టిఫిన్ అన్నీ తీసుకొని మేము అందరం అయితే ట్రైన్ ఎక్కడానికి అయితే వెళ్ళిపోయాం. నే తిరుపతి నేను, మా చెల్లి, వాళ్ళ హస్బెండ్, వాళ్ళ అత్తగారు, మా హస్బెండ్, మా అమ్మ, నాన్న, మేము ఏడుగురం కలిసి అయితే తిరుపతి అయితే వెళ్తున్నాం. ఇంకా తిరుపతిలో ఏమేమి చూసాం, ఎక్కడెక్కడ వెళ్ళాం, ఇంకా ముందు ముందు వీడియోల్లో అప్లోడ్ చేస్తాను, చూసేయండి. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ అయితే చేయండి. బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి. మేడం అయినా ఇంకో విషయం కూడా చెప్పారు. ఆ కలసానికి కట్టిన కొబ్బరికాయ అయితే తీ తిరుపతి కొండ మీద కట్టమన్నారు, లేదా ఇంటి దగ్గరైనా కొట్టేసి బయలుదేరైతే బయలుదేరమన్నారు. ఇంకా మా అమ్మ వాళ్ళు అయితే ఇంటి దగ్గరే కొట్టేశారు. ఇంకా తిరుపతి దాకా తీసుకెళ్ళాక అక్కడ మర్చిపోతామేమో అని.